ఇక్కడ చూడండి సార్, సార్ ఇటు చూడండి అంతా ఒకసారి.
అభినందనలు. ఇక్కడ మీ అందరికీ ఒక విషయం తెలియజేయాల్సింది, వచ్చిన ఈ ఫలితాలు కేవలం సూర్యాపేట బ్రాంచ్ నారాయణకు సంబంధించినవే. వేరే ఎక్కడో వేరే బ్రాంచ్లకు సంబంధించిన ఫలితాలు ఇక్కడ తెలియజేయట్లేము. వేరే బ్రాంచ్లలో స్టేట్ ఫస్ట్ 469 మార్కులు, 468 మార్కులు కూడా వచ్చినాయి. కానీ మా బ్రాంచ్ ఫలితాలనే ఇక్కడ మీ కాడ తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొందరు సంబంధించినది మన దాంట్లో ఎక్కడి నారాయణ అనగానే ఎక్కడి ఫలితాలు ఇక్కడ చూపిస్తారు అనే ఒక దుష్ప్రచారం చేసే అలవాటు మన కాడ చాలామందిలో ఉన్నది. దయచేసి అవి నమ్మకండి. ఇక్కడ మీకు ప్రత్యక్ష సాక్ష్యంగా మేము ఇక్కడ చదివిన అమ్మాయిలను చూపిస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడనే ఉన్నారు. బైపీసీ విభాగంలో అద్భుతమైన ఫలితాలు, ఎంపీసీ విభాగంలో అద్భుతమైన ఫలితాలు. కరెక్ట్ ఫలితాలు సూర్యాపేట పట్టణంలో తీసుకురావడానికే ఎంతో కష్టానికి అట్టి దానికి మా తల్లిదండ్రుల సహకారంతో ఖచ్చితంగా విజయం సాధించాం. ఇదే కాకుండా రేపు రాబోయే ఐఐటి అడ్వాన్స్ మెయిన్స్ ఫలితాల్లో కూడా విజయదుందుభి మాదే. అది ఎట్టి పరిస్థితుల్లో మేమే బల్లా కొట్టి చెప్తున్నాం, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. భవిష్యత్ అంతా నారాయణదే. ఇది ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఎక్కడ పోయినా ఇక్కడి పిల్లల ఫలితాలే ఇక్కడ పెడతాం. ఇక్కడనే నారాయణ, మీరు ఎక్కడ పోయినా మాదాపూర్ పోండి, దిల్సుఖ్ నగర్ పోండి, సూర్యాపేట రండి, ఎక్కడనైనా same curriculum, same education, same ఫలితాలు. కాబట్టి ఈ విజయాన్ని సహకరించిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
సూర్యాపేట నారాయణ విద్యార్థులు విజయంతో విజయంతో దుందుభి మోగించారు. దానికి కారణమైనటువంటి మా అధ్యాపక బృందం, అదేవిధంగా ముఖ్యంగా పేరెంట్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా సూర్యాపేటలో ఉన్నటువంటి నారాయణ బ్రాంచ్లో ఎంపీసీకి గాను 470 మార్క్స్, 467 ఇద్దరు స్టూడెంట్స్ యశ్విక అండ్ నిరోష. అదేవిధంగా బైపీసీలో ముగ్గురు స్టూడెంట్స్, ముగ్గురు మునీబా, అదేవిధంగా రిజ్వాన్ అనే గంగోత్రి, ఈ ముగ్గురికి కూడా ఫస్ట్ నారాయణలో బైపీసీ అండ్ ఎంపీసీ మొత్తం నారాయణే విజయదుందుభి మోగించింది. దీనికి సంబంధించినటువంటి అందరికీ, ముఖ్యంగా తల్లిదండ్రులకి అదేవిధంగా నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. తర్వాత అధ్యాపక బృందం, మా అధ్యాపక బృందం, దానికంటే ఈ మా విద్యార్థులకు కూడా చాలా కష్టపడి చదివారు. విద్యార్థులు ఈ విజయంతో పాటు ఇంకా ముందుకు వెళ్ళి రాబోయేటువంటి ఐఐటిలో మంచి ఫలితాలు తీసుకురావాలని నేను ఈ సందర్భంగా
సార్ చూడండి ఇక.
సంవత్సరం ఫలితాలలో మన సూర్యాపేట నారాయణ కళాశాలకు సంబంధించి అద్భుతమైన ఫలితాలతో మన సూర్యాపేట టౌన్లో అందరికన్నా ఎక్కువ మార్కులతో మంచి విజయదుందుభి మోగించారు. సెకండ్ ఇయర్ ఎంపీసీ విభాగంలో 988 మార్కులు, 980 లక్ష్మీ ప్రసన్న 988, అభినవి 987. ఫస్ట్ ఇయర్లో 470 మార్కులకు గాను 467 మార్కులతో నిరోష యశ్విక, గోపగాని యశ్విక వీళ్ళు మనం టౌన్లో మొదటి స్థానంలో నిలిచారు. బైపీసీ విభాగంలో 440 మార్కులకు గాను మునీబా 435 మార్కులు. ఈ అమ్మాయి కాకుండా ఇంకా ఇద్దరు కూడా 435 మార్కులతో రిజ్వానా, గంగోత్రి వీళ్ళిద్దరు కూడా 435 మార్కులు, ముగ్గురు ప్రథమ స్థానంలో బైపీసీ విషయంలో నిలిచారు. సెకండ్ ఇయర్ ఇంటర్లో కూడా 985 మార్కులతో మన సూర్యాపేట పట్టణ ప్రథమ స్థానంలో నిలిచారు. ఇట్టి విజయానికి 460 పైన మార్కులు ఏడుగురు సాధించారు. 470కి 980 పైన ఆరుగురు మార్కులు సాధించారు. బైపీసీలో ఫస్ట్ ఇయర్ అయినా సెకండ్ ఇయర్ అయినా టౌన్ ఫస్ట్ మన సూర్యాపేట నారాయణదే. ఈ విజయానికి సహకరించిన మా తల్లిదండ్రులకు.